Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకుందాం. చాలామంది పేదవాళ్ళు డబ్బులు లేక పస్తులు ఉంటూ బతుకుతుంటారు. అలాంటి వాళ్ళు ఏదైనా ఒక చిన్న ఉద్యోగం దొరికితే చాలు అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ జాబ్. ఈ జాబ్ కోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసి చాలా డబ్బు సంపాదించవచ్చు. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు ఆడవాళ్లకు సంబంధించిన వస్తువులు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అంటే క్లిప్స్, చైన్స్, స్టిక్కర్స్ లాంటివి అనమాట. వీటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా, మెటీరియల్స్ అంతా కూడా కంపెనీ వారే మీకు పంపిస్తారు. దీనిలో ఎటువంటి డ్యామేజ్ లేకుండా ప్యాక్ చేయాలి. ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే resume, Aadhaar card, PAN card, mark sheet photocopy, bank account photocopy, 4 passport size photos ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ 8 గంటల సమయం చేయాలి. పర్సనల్ డీటెయిల్స్ ఇంటర్వ్యూలో అడుగుతారు. ఇక ఈ జాబ్ చాలా జెన్యూన్ జాబ్. ఇందులో ఎటువంటి మోసం ఉండదు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల ద్వారా బయటకు వెళ్ళి ఉద్యోగం చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటి వారికి ఈ జాబ్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంట్లో తమ పిల్లల్ని, కుటుంబ సభ్యులను చూసుకుంటూనే ఈ జాబ్ చేయొచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్ళకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్ నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్స్ అని సెర్చ్ చేయండి. మీరు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయి. దాంట్లోనే అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీ పూర్తి వివరాలు ఎంటర్ చేయాలి. మీ పేరు, తండ్రి పేరు, address, resume, qualification, part time చేయాలనుకుంటున్నారా, ఫుల్ టైం చేయాలనుకుంటున్నారా అనేది ఎంటర్ చేయాలి. దీని తర్వాత సబ్మిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై